అన్నమయ్య జిల్లా పుంగనూరులో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను తెలుగు తమ్ముళ్లు దగ్ధం చేశారు. పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్లాబాబు ఆధ్వర్యంలో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చెల్లాబాబు మాట్లాడుతూ అంబటి రాంబాబు సీఎం చంద్రబాబుపై అసభ్యకర పదజాలంతో చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. వైసీపీ నాయకులకు ప్రజలు బుద్ధి చెప్పినా తమ తీరు మారలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ స్క్రిప్ట్ రాసిస్తారో అదే స్క్రిప్ట్లో వైసీపీ నాయకులు మాట్లాడతారని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గ పరిపాలన సాగించి గత ఐదు సంవత్సరాలుగా మంత్రులుగా ఉండి మాజీ మంత్రిగా ఉన్న ఆంబోతు రాంబాబు అనే వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మంది మెప్పు పొందిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని పదజాలంతో పూజిస్తూ ఉంటే రాష్ట్ర ప్రజలు చెప్పులతో కొట్టి, కొరకలతో కొట్టి ఎక్కడ చూసినా రాష్ట్రమంతా చీకొడతా ఉంటే ఇతను ఇంకా ఉండినా ఒకటే, లేదంటే భూస్థాపనలో పోయినా ఒకటే అని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తాడా? మీరు మానరు. ఎందుకంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏ స్క్రిప్ట్ రాసిస్తారో ఆ స్క్రిప్టే మీరు ఆడతారు. గత ఐదు సంవత్సరాలుగా మీరు ఆడి ఆడి ప్రజలు మిమ్మల్ని చీకొట్టి దుర్మార్గులు అని చెప్పి ఇంటికి పంపించినా కూడా మీకు ఎక్కడా చీము రెక్కి రక్తము లేకుండా మళ్ళా రోడ్ల మీదకి వచ్చి డాన్సులు చేస్తూ ఎట్లంటే నోటుకొచ్చి మాటలు మాట్లాడుతున్నారంటే ప్రజలంటే గమనిస్తారు. ఏ అంబటి రాంబాబు, నీకు ఒకటే చెప్తాను, ఈ రాష్ట్రంలో కాదు, ఏ జిల్లాలో కాదు, ఎక్కడా నువ్వు తిరగలేవు. ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలు చాలా పరదాలతో మాట్లాడావు. అంతకుముందు మీరు మాట్లాడారు, భువనేశ్వర్ని మాట్లాడారు, లోకేష్ బాబుని మాట్లాడారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ప్రజలన్నీ గమనిస్తారు, మీ సంస్కృతిని మానరు. మీరు ఎన్ని మాట్లాడితే మేము మళ్ళీ వస్తాము అధికారంలో కనుక్కొని మాట్లాడుతున్నారు. మీరు మమ్మల్ని అన్ని ప్రజలు గమనిస్తారు, మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు. మిమ్మల్ని కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఎక్కడా తిరగనిచ్చే ప్రసక్తి లేదు. మీరు ఇటు నుంచి మాట్లాడుకుంటూ ఉంటే మీరు తక్షణమే నువ్వు పోయి క్షమాపణ చెప్పి చంద్రబాబు నాయుడు కాళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు. జై జై చంద్రబాబు నాయుడు.